ఇక్కడ ఈరోజు ఏరియా హాస్పిటల్ రావడానికి కారణం, నాగరాజు అనే అబ్బాయి గత నెల రోజుల నుంచి మన ఏరియా హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉన్నాడు. ఆ అబ్బాయి మనకు ఉరుకుందలో దొరుకున్నాడు కాబట్టి అక్కడ ఉండే కొంతమంది ఇక్కడ అంబులెన్స్లో తెచ్చి ఇక్కడ అడ్మిట్ చేసినారు. ఇక్కడ ఈరోజు వాళ్ళు నాగరాజు పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చినారు. వాళ్ళు కూడా ఈ విషయం ఎలా తెలిసింది ఇక్కడ ఏరియా హాస్పిటల్లో ఉండేదంటే, మన తస్లీమా సిస్టర్ కూడా గత నెల రోజుల నుంచి పోస్ట్ చేస్తూనే ఉంది సోషల్ మీడియా పరంగా. ఆ సోషల్ మీడియా పరంగా పోస్ట్ చేయడం అనేది వాళ్ళ వరకు చేరింది కాబట్టి ఈరోజు వాళ్ళు మన ఏరియా హాస్పిటల్లోకి వచ్చినారు. మేము తెలియజేసేది ఏమంటే, ఇలాంటి ఇబ్బంది పడే అబ్బాయిలని ఎక్కడైనా ఫంక్షన్లకు కానీ ఇంకా అయితే ఇతర ఏ కార్యక్రమాలకు తీసుకెళ్ళినా కొద్దిగా వాళ్ళతో తోడు ఉండే అలాగా చూసుకోవాలని కోరుకుంటున్నాను. ఏమంటే, ఒకవేళ ఇలాంటి మనం తప్పిపోయినా ఇక్కడ వచ్చినా కూడా మనం ఎవరైతే బయట వాళ్ళు ఉంటామో మనం వ్యక్తిపరంగా ఒక 4-5 రోజులు సేవ చేయగలం. తల్లిదండ్రుల ప్రేమ అనేది గొప్పది కాబట్టి వాళ్ళు దగ్గరుండి ఇంకా జాగ్రత్తగా చూసుకునే అవకాశం ఉంటుంది. ఇలాంటి ఇబ్బందులు పడే వాళ్ళని దయచేసి ఎక్కడ నెగ్లెక్ట్గా చేయొద్దని కోరుకుంటున్నాం. అలాగే మా జైభీమ్ యూత్ తరపున కానీ, మా తరపున కానీ, కొంతమంది ఫ్రెండ్స్ తరపున కానీ మేము తెలియజేసేది ఏమంటే, ఈ అబ్బాయికి ఏ అవసరం వచ్చినా మా వంతుగా తోడుంటామని మీకు తెలియజేస్తున్నాం. అలాగే తస్లీమా సిస్టర్ కూడా శుభాకాంక్షలు తెలుస్తున్నాం. ఎందుకంటే చాలా కష్టపడింది ఈ పిల్లోని కోసం. వాళ్ళ పేరెంట్స్ని ఎక్కడ అని మామూలుగా తెలుసుకోవాలనే ఒక ఉద్దేశంతో చాలా ఇబ్బంది పడే కష్టాలు పడికేసి ఇంతవరకు వాళ్ళ పేరెంట్స్ వరకు చేరే వరకు కృషి చేసింది కాబట్టి మేము మాట్లాడుతున్నాం. జై భీమ్.
ನಮ್ಮದು ಮಾನ್ವಿ. ಇಲ್ಲಿ ಇದ್ರು ನಿಂಗನ ಮದುವೆಗೆ ಬಂದಿದ್ವಿ. ಅಲ್ಲಿ ನಮ್ಮ ಹುಡುಗ ನಾಗರಾಜ ಕಳೆದೋಗಿದ್ದ. ಇಲ್ಲಿ ಆದೋನಿ ಆಸ್ಪತ್ರೆಯಲ್ಲಿ ಸಿಕ್ಕನ ಅಂತ ಹೇಳಿದರು ಆಸ್ಪತ್ರೆಯವರು.
గుర్తింపు.